హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మేము ఎంతో కాలంగా చిన్నప్పటి నుంచి కూడా సీక్రెట్గా వాడుకునే బాడీ స్క్రబ్ అండి ఇది. ఇది గరుకుగా మన డెడ్ స్కిన్ని తొలగించేందుకు, మీరు మంచి కలర్ వచ్చేందుకు అన్నిటికీ కూడా తోడ్పడుతుందండి. ఇది మేము ఎంతో కాలంగా వాడుకునే సీక్రెట్ బాడీ స్క్రబ్ అండి. ఈ బాడీ స్క్రబ్తో స్నానం చేస్తే మీ బెడ్రూమ్ అంతా కాదండి, మీ ఇల్లు అంతా కూడా సువాసనతో నిండిపోతుంది. ఇది పిల్లలు పెద్దలు అనే తారతమ్యం లేకుండా అందరూ వాడచ్చు. అదేంటో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక పండు టమోటాని తీసుకున్నానండి నేను. నీట్గా కడిగి తీసుకోవాలి ఒక్క టమోటాని. మీ ఒంటి మీద అసలు మురికి అనేది కనిపించదండి ఈ బాడీ స్క్రబ్తో కనుక మీరు స్నానం చేశారు అంటే. అందరూ చేయొచ్చండి, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ చేయొచ్చు. ఇప్పుడు ఈ టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మీరు పార్లర్లకు వెళ్ళి ఇంకేవేవో క్రీములు కొని, ఇంకా ఏదేదో సోప్స్ కొని, ఇంకే ఇవన్నీ చేసుకోలేని వాళ్ళు, చేసుకోవటానికి టైం లేని వాళ్ళు, అవన్నీ మేము చేయలేము అనుకునే వాళ్ళు అందరికీ కూడా సింపుల్గా ఈ బాడీ స్క్రబ్ తోటి కనుక మీరు స్నానం చేశారు అంటే, ముఖం కడుక్కున్నారు అంటే ఇంకా మీకు ఏమీ అక్కర్లేదండి. మీ ఒంటి మీద మురికి కానీ ఏమీ ఉండదండి. పైన ఉన్న డెడ్ స్కిన్ మొత్తం తొలగిపోయి మీకు చక్కగా అందమైన మంచి చర్మంతో మిలమిల మెరిసిపోతారండి ఈ స్క్రబ్తో కనుక మీరు స్నానం చేస్తే. ఇప్పుడు టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇవి చిన్న పిల్లలండి, మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అందరు వాడుకోవచ్చండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకొచ్చుకుందాం ఈ టమోటా ముక్కల్ని. నేను ఒక్క టమోటా మాత్రమే తీసుకున్నానండి. మీ దగ్గర ఏ టైప్ టమోటా ఉన్నా కూడా, నాటుది, హైబ్రిడ్ ఏదున్నా కూడా తీసుకోండి. చూడండి, మెత్తగా పేస్ట్ చేసుకున్నాను కదా. మీరు మరీ చిన్నపిల్లలకి కనుక తోమాలి అంటే టమోటాలో నుంచి ఏదైనా పిప్పి వచ్చిద్ది అంటే స్ట్రెయిన్ చేసుకోండి. నేనైతే ఇలానే చేసి చూపిస్తున్నానండి. మీరు స్ట్రెయిన్ చేసుకున్నారంటే ఆ పిప్పి వచ్చేస్తుంది, చక్కగా చిక్కటి గుజ్జు మాత్రమే మీకు దిగుతుందనమాట. ఆ గుజ్జుతో మీరు ఈ బాడీ స్క్రబ్ని తయారు చేసుకోవచ్చండి. నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసేసుకుంటున్నాను ఈ టమోటా గుజ్జు మొత్తం. చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఈ ప్యాక్తో మీరు రోజు స్నానం చేయొచ్చు, ముఖం కడుక్కోవచ్చండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కనుక మీరు బాత్రూంలో కూర్చొని ఈ బాడీ స్క్రబ్తో స్నానం చేసి బయటికి వచ్చారు అంటే, ఒకళ్ళు స్నానం చేసి వచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళు కూడా ఆ వాసన తట్టుకోలేక మేము కూడా చేసి వస్తాం, అంత హాయిగా నిద్ర పడుతుందండి. ఎందుకో తెలుసా మీకు నిద్ర పట్టేది?
ఇందులో మేము కేరళ ఐటమ్స్ పదిహేను రకాల ఐటమ్స్ వేసి మేము ఈ సున్నిపిండిని తయారు చేపించామండి. ఇది మంగున్న వాళ్ళు, నల్ల మచ్చలు ఉన్నవాళ్ళు, మొటిమలు ఉన్నవాళ్ళు, డెడ్ స్కిన్ ఉన్నవాళ్ళు అందరూ కూడా చక్కగా వాడుకోవచ్చు. మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఇది అంత సువాసనతో ఉంటుందండి. చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూస్ చేయొచ్చు. మంచి కలర్ అనేది వచ్చేస్తారండి ఈ నలుగు పిండితో. సున్ని పిండి అంటారు, నలుగు పిండి అని కూడా అంటారు కదా. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ అవుతూ ఉంటుందండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ మామూలుగా తీసుకోవట్లేదండి, అసలు ప్యాకెట్స్ ప్యాకెట్స్ తీసేసుకుంటున్నారు. అంత మంచి నలుగు పిండి అండి. ఆ వాసన, అసలు ఆ వాసనకే నిద్రపోతారండి స్నానం చేసిన వెంటనే. ఇప్పుడు నలుగు పిండి ఒక్క స్పూన్ తీసుకొని ఈ టమాటా గుజ్జులో వేసాను. ఎందుకంటే ఒక్క టమాటా మనం తీసుకున్నాము కదా. ఇప్పుడు గులాబీలు వాటర్లో ఎందుకు వేసానంటే గులాబీ రేకుల్ని, ఇవి రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ అందుబాటులో లేని వాళ్ళు, చాలామంది పల్లెటూరులో వాళ్ళకి తెలియదు అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ మీ చెట్టునో లేకపోతే బయట మార్కెట్లోనో గులాబీ పూలుంటే నాటుది కానీ హైబ్రిడ్ది కానీ ఏదైనా సరే తీసుకొచ్చుకొని వాటర్లో మీరు నానబెట్టుకోండి. ఒక గంట రెండు గంటలు నానబెట్టుకున్నారంటే మీకు రోజ్ వాటర్ రెడీ అవుతుందండి. ఆ రోజ్ వాటర్ని ఈ పేస్ట్లో మీరు కలుపుకోవచ్చు. తగిన విధంగా మీకు రెండు స్పూన్లు, మూడు స్పూన్లు, లేదంటే ఒక్క స్పూను కొంచెం అటు ఇటుగా కలుపుకున్నా ఏమీ కాదండి. ఈ స్క్రబ్ అనేది టమోటా నలుగు పిండి రెండు ఉండటం వల్ల మీకు ఇక డెడ్ స్కిన్ అనేది ఉండదండి. చాలామంది అడుగుతున్నారు, మేడం మేము వెంటనే తెల్లగా రావాలి, మాకు పెళ్ళి కుదిరింది, మా పై ఇంట్లో పెళ్ళి ఉంది, మా పక్కింట్లో పెళ్ళి ఉంది, మేము పెళ్ళికి వెళ్ళాలి మేడం, వారం రోజులే ఉంది, మాకు ఎలా ఒళ్ళంతా తెల్లగా రావాలి, మాకు ఈ మురికంతా వదలాలి అని కాల్స్ చేసి చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం నేను ఇప్పుడు ఇంత అర్జెంటుగా నేను సీక్రెట్గా మా ఇంట్లో మేము వాడే ఈ బాడీ స్క్రబ్ని మీ ముందుకి ఈరోజు తీసుకొచ్చానండి. చూశారు కదా, రోజ్ వాటర్ వేసాను, సున్నిపిండి వేసాను, టమాటా గుజ్జు, ఇంతవరకే కదండి. ఏమి అనుకోకండి, బాడీ స్క్రబ్ మధ్యలో ఆపేసి ఏదో చెప్తున్నాను అని అనుకుంటారా? మన పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్రతి ఒక్కరూ Kerala hair oil, shampoo, soaps మొత్తం బీభత్సంగా తీసుకుంటున్నారండి. వాళ్ళందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీ హెయిర్ వెంటనే ఊడిపోవటం ఆగిపోవాలన్నా, మీకు రీగ్రోత్ ఒక వన్ వీక్లోనే కొత్త జుట్టు మొలుస్తుందని అందరూ చక్కగా నాకు కాల్ చేసి చెప్తున్నారండి. అంత మంచి స్వచ్ఛమైన హెయిర్ ఆయిల్ అని మనం పొలంలో అన్నీ పండించి తయారు చేపించే హెయిర్ ఆయిల్ ఇది. మీకు ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత స్వచ్ఛమైన హెయిర్ ఆయిల్ దొరకదండి. డాక్టర్సే నా హెయిర్ ఆయిల్ వాడుతున్నారు అంటే ఇక మీరు ఆశ్చర్యపోవాల్సిందేనండి. డాక్టర్స్ కూడా తెలుసుకొని మన యూట్యూబ్లో వీడియోస్ చూసి మన హెయిర్ ఆయిల్ని వాళ్ళు వాడుతున్నారు. ఎంతో మంచి రిజల్ట్ వచ్చిందని పేషెంట్స్ అందరికీ చెప్పి వాళ్ళని కూడా తీసుకోమని చెప్తున్నారండి. డాక్టర్స్కే మెచ్చిన ఈ హెయిర్ ఆయిల్ పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అందుబాటులో ఎప్పుడూ ఉంటుందండి. ఫ్రెష్గా తయారవటం, మీకు ఫ్రెష్గా రావటం, మన దగ్గర కొరియర్ కూడా టూ త్రీ డేస్లోనే మీకు చేరటం జరుగుతుందండి. కాకపోతే ఇబ్బంది పెట్టకుండా ముందుగానే ఆర్డర్ చేసుకోండి. అందరికీ అందించలేకపోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని వాట్సాప్లో మీరు పెట్టారు అంటే పద్మాస్ ప్రోడక్ట్స్ మొత్తం మీకు లిస్ట్ పెట్టడం జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా టూ త్రీ డేస్లోనే మా కొరియర్ అనేది మీకు అందటం జరుగుతుందండి. ఇక ఎందుకండి ఆలస్యం, మీ జుట్టుని కాపాడుకోవాలంటే త్వరపడండి. ఇక మన బాడీ స్క్రబ్లోకి వచ్చేద్దామండి. రోజ్ వాటర్ ఎలా తయారు చేసుకోవాలి, మాకు రోజ్ వాటర్ లేవు మేడం అని అంటూ ఉంటారు కదా. ఇలా గులాబీ పువ్వుల్ని శుభ్రంగా కడుక్కొని ఆ రేకల్ని తీసి మనం కొంచెం దుమ్ము ఉంటుంది కదండి చెట్టున పూసి అలా ఉన్నప్పుడు చక్కగా నేను ఈరోజు చేసిన దానికి బాడీ స్క్రబ్కి ఒక్క పువ్వుని తీసుకొని కొంచెం నీళ్ళల్లో అలా వేసుకున్నానండి. ఎక్కువ నీళ్ళు అవసరం లేదు కదా మనకి. ఒక్క పువ్వుకి ఒక పది స్పూన్లు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. టూ త్రీ అవర్స్ నానిన తర్వాత చక్కగా మనం ఆ ప్యాక్లో రోజ్ వాటర్ని వేసుకున్నాం, చూశారు కదా. ఇప్పుడు రోజ్ వాటరు, నలుగు పిండి, టమాటా గుజ్జు అవి వేసుకున్న తర్వాత పుల్లటి పెరుగుని ఒక్క స్పూన్ వేసుకోవాలండి. చూశారు కదా, ఏ పెరుగైనా వేసుకోవచ్చండి. గేదె పాలతో చేసిందైనా ప్యాకెట్ పెరుగైనా ఏదైనా వేసుకొని మీరు ఈ స్క్రబ్ని తయారు చేసుకోండి. మీకు ఇంకా సోపు కూడా అక్కర్లేదండి. చెప్పాలంటే మీరు ఈ స్క్రబ్ వాడిన తర్వాత ఒక్కసారి వాడి మీరు నాకు కామెంట్ ఏమని పెడతారో చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. చక్కగా ఒక పావు కిలో కలుపుకొని డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఇంటి మొత్తం వాడుకోవచ్చండి. మళ్ళీ అయిపోయిన తర్వాత ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉంచుకొని కొంచెం తీసుకొని ఒక బౌల్లో వేసుకొని చక్కగా రెండు పూట్ల స్నానం చేశారంటే మీ స్కిన్ అనేది మీరు గుర్తుపట్టలేరండి. ఏంటా ఇంత మిలమిల మెరిసిపోతుంది మన స్కిన్ను, మందేనా ఈ స్కిన్, రోజు ఉండేలా లేదు అని మీరు అవాక్ అయిపోతారండి. అంత మంచి రిజల్ట్ వస్తుందండి. చామన్ చాయ్ వాళ్ళైతే తెల్లగా వచ్చేస్తారండి. చూడండి ఎంతలో రెడీ అయిందో స్క్రబ్ అనేది, సూపర్ డూపర్గా పనిచేస్తుందండి. ఇది ఇప్పుడు మీరు ఎలా వాడుకోవాలి అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. హ్యాండ్ మీద నేను యూస్ చేసి టమాటా జ్యూస్ వేసాం కదండి, ఇది మన చర్మాన్ని మ్యాజిక్ చేస్తుందండి. ఆరోగ్యకరమైన పరిశుభ్రమైన చర్మాన్ని మనం పొందాలి అంటే టమోటా అంత బాగా పనిచేస్తుంది. చూడండి, హ్యాండ్ మీద నేను చూపిస్తున్నాను. చక్కగా మీకు జిడ్డు ఏమీ ఉండదండి. ఎందుకంటే నలుగు పిండిలో పెరుగు వేసినా కూడా జిడ్డు అనేది మనకి కనపడకుండా చేస్తుందన్నమాట. పెరుగు జిడ్డు అని మీరు అనుకోవచ్చు. ఎక్కడన్నా ఒకరు ఇద్దరు ఉంటే పెరుగు పడదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. మాకు పచ్చిపాలు అయితే బాగుంటాయి మేడం అనుకునేవాడు ఒక రెండు మూడు స్పూన్లు పచ్చిపాలు కలుపుకోండి పెరుగు బదులు. మీ స్కిన్ అనేది నిస్తేజంగా కనిపించింది అనుకోండి, ఈ స్క్రబ్తో మీరు స్నానం చేసేసేయండి, ఫేస్ వాష్ చేసేసుకోండి. అచ్చంగా ముఖానికి పెట్టుకునే పని అయితే ఒక ఇరవై నిమిషాలు ఆరే వరకు ఉంచుకోండి ప్యాక్ లాగా. ఆ తర్వాత బాగా తోముకుంటూ మీరు వాష్ చేసేసుకోండి. మీ ముఖం శుభ్రంగా నున్నగా తాజాగా కనిపిస్తుందండి. టమోటా అనేది మనకి సహజ రక్తస్రావ నివారణగా కూడా పనిచేస్తుందండి. కాబట్టి ముఖంపై ఏర్పడిన రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలు బ్లాక్ హెడ్స్ని తగ్గించడానికి ఈ టమోటా అనేది ఎంతో బాగా సహాయపడుతుందండి. బాగా స్క్రబ్ చేసుకుంటూ మీరు పెట్టుకోవాలండి. మీ స్కిన్ మీద ఎక్కడైనా సరే స్నానం చేసేటప్పుడైనా సరే బాగా స్క్రబ్ చేసుకుంటూ అలా రుద్దుకోవాలి. టమాటాలోని ఎంజైమ్లు చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తాయండి. మృత కణాలు అనేవి అసలు లేకుండా చేస్తుంది. ఈ నలుగు పిండి మనం కలిపినందువల్ల మీ చర్మం పైన మృత కణాలు అనేటివి లేకుండా తొలగించేస్తుందన్నమాట. మన చర్మం పైన మూసుకుపోయిన చర్మ రంధ్రాలను తెరిచి చర్మ ఆరోగ్యాన్ని ఎంతో బాగా కాపాడుతుందండి ఈ స్క్రబ్ అనేది. టమోటాలో అన్నీ ఇన్ని కాదండి పోషకాలు ఉండేది. విటమిన్ సి, ఈ వంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు కూడా ఎక్కువగా ఉంటాయండి ఈ టమోటాలో. అందువల్ల టమోటా కేవలం తినటానికే కాదండి, ముఖాన్ని కా చర్మాన్ని కాంతివంతంగా మార్చే ఒక సౌందర్య సాధనంగా కూడా మనం ఉపయోగించుకోవచ్చు టమోటాని. మీ చర్మానికి సంబంధించిన ఎన్నో సమస్యలను ఈ టమోటా నలుగుపిండి స్క్రబ్ వల్ల దూరం చేసుకోవచ్చండి. ఇక మీకు చర్మ సమస్యలు అనేవి మటుమాయమైపోతాయండి. ఎందుకంటే ఈ స్క్రబ్ అనేది మీకు అంత బాగా పనిచేస్తుంది. కేరళ మూలికలతోటి ఈ నలుగుపిండిని తయారు చేపిస్తామండి. మీకు కావాలంటే ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఘుమ ఘుమ మంచి సువాసనతోటి మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు వెంటనే కొరియర్ చేయటం జరుగుతుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చండి. మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అవుతుంది. ఆ లిస్ట్ చూసి ఆర్డర్ పెట్టుకుంటే మీకు టూ త్రీ డేస్లో మీకు మీ ఇంటికి కొరియర్ అనేది రావటం జరుగుతుందండి. చూశారు కదండి మా సీక్రెట్ స్క్రబ్ అనేది.
మేము ఎప్పుడూ ఇదే వాడుకుంటామండి. కెమికల్ లేకుండా, బయట నుంచి ఏమి కొనుక్కొచ్చుకోకుండా అన్నీ ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకునే మేము వాడుకునే అలవాటు అండి మాకుంది. అవన్నీ ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. చూశారు కదండి బాడీ స్క్రబ్ అనేది. నచ్చితే వెంటనే ఒక్క లైక్ ఇవ్వండి ఈ స్క్రబ్ కనుక. అలానే కొత్త వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.